నమస్తే, welcome to NCN news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. విద్యార్థులు ఉన్నత శిఖరాలకు చేరుకోవాలి. మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ. విద్యార్థులు దాతలు అందిస్తున్న అవకాశాలను సద్వినియోగం చేసుకుని భవిష్యత్తులో ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని నిడదవోలు మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ తెలిపారు. నిడదవోలు పట్టణంలోని ప్రభుత్వోన్నత పాఠశాల నందు రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్ పుట్టినరోజు సందర్భంగా పాఠశాల పూర్వ విద్యార్థి అయిన Ramya Meeseva Proprietor Kazuluri Sivaramakrishna మరియు NCN Channel అధినేత Neelam Nagendra Prasad ఆధ్వర్యంతో పాఠశాలలోని తరగతి గదులకు 10 కూలింగ్ వాటర్ టిన్నులను, విద్యార్థులకు పుస్తకాలు మరియు పెన్నులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Nidadavolu municipal chairman Bhupathi Adinarayana, NCN channel అధినేత Neelam Nagendra Prasad, retired head master GV కృష్ణారావులు హాజరయ్యారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ మాట్లాడుతూ రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్ పుట్టినరోజు సందర్భంగా ఇటువంటి సేవా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు గాను మీసేవా ప్రొప్రైటర్ కాజులూరి శివరామకృష్ణకు అభినందనలు తెలియజేశారు. నేను కూడా ఈ స్కూల్లో చదువుకున్న ఒకప్పటి పూర్వ విద్యార్థినేనని ఆయన గుర్తు చేశారు. ఈ సేవా కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసి నా చేతుల మీదుగా స్కూల్ యాజమాన్యానికి కూలింగ్ వాటర్ టిన్నులు మరియు విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు పంపిణీ చేయించినందుకు గాను నిర్వాహకులకు, స్కూల్ యాజమాన్యానికి ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఇన్ఛార్జ్ రాజరాజేశ్వరి, పూర్వ విద్యార్థులు, పాఠశాల సిబ్బంది మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
Neelam Nagendra Prasad, please be come on the dais. Please be seated, sir. Delegates, former HM sir, Krishna Rao sir also, please come on the dais. Please be seated, sir. Sivarama Krishna sir also, please come to our school. So in the behalf of the birthday of sir, please.
Sir sir ఇటేపు ఇటేపు sir ఒకసారి.
Donate చేయడం జరిగింది. ఆ సందర్భంగా ఇక్కడ మనం సో ఈ ప్రోగ్రామ్ ఉపయోగించే సందర్భంలో 5 మినిట్స్ మాట్లాడాల్సిన సార్.
Silent ఉండాలి.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ప్రియతమ నేత, మన మంత్రివర్యులు కందుల దుర్గేష్ గారి పుట్టినరోజు సందర్భంగా వాటర్ టిన్లు, పుస్తకాలు స్పాన్సర్ చేసిన రమ్య ఈసేవ శివ గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆయన నేను కూడా గతంలో ఇక్కడ చదువుకున్నాం. ఇది మా సొంత స్కూల్ కింద లెక్క. దీని మనం ఇప్పుడు నా చేతుల మీదుగా ఇస్తున్నందుకు, నన్ను పిలిచినందుకు మన హెడ్ మాస్టర్ గారికి, మన ప్రసాద్ గారికి, మీ అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను ఇప్పుడు 5 గంటలకి బెజవాడలో ఉండవలసి ఉంది. నాకు ఏపీలో బెస్ట్ మున్సిపల్ చైర్మన్ కింద అవార్డు ఇవ్వబోతున్నారు. దానివల్ల నేను ఎక్కువ టైం స్పేర్ చేయడం కుదరదు. నా గురించి ఆల్రెడీ వెయిటింగ్లో ఉన్నారు. నేను ప్రసాద్ గారి మాట కాదనలేక నేను ఇక్కడికి వచ్చాను. నేను కాబట్టి ఇప్పుడు మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you very much.
అరవద్దు, క్లాప్స్ ఓన్లీ, ఓన్లీ క్లాప్సే.